హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ అయితే మంచి స్వీట్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది కూడా కర్ణాటక స్పెషల్ అనమాట. నేను ఇది ఫస్ట్ టైం చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను దీన్ని చూడడం కూడా ఫస్ట్ టైమే. ఇది వచ్చేసి చిరోటి పూరి అంటారంట దీని నేమ్ వచ్చేసి. సో ఇవాళ చేసుకుందాం. ఇంకెలానో దసరా పండుగ దగ్గరకు వచ్చింది కదా, ఇంట్లో కూడా మంచిగా ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది అమ్మవారికి. ఇంక ఇవాళ ముందుగా నేనైతే ఒక బౌల్ చిరోటి రవ్వ అయితే తీసుకున్నాను. మెయిన్ దీనికి కావాల్సింది చిరోటి రవ్వ అనమాట. అలానే హాఫ్ కప్పు మైదా అయితే తీసుకున్నాను. కొంచెం నూనె కూడా వేసుకొని, కావాలంటే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయొచ్చు. అలానే మొత్తం పిండి అయితే చపాతీ పిండిలాగైతే కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని. చిరోటికి ముందుగానే ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొంచెం లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది మంచిగా వస్తుందన్నమాట. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉండాలన్నమాట పిండి. రవ్వ వేసింటాం కాబట్టి కొంచెం సాగుతుంది. అలానే తడి బట్ట అయితే ఒక 10 నిమిషాల పాటు వేసేస్తే మంచిగా పిండి అనేది నానిపోతుంది. అలానే ఈలోపు మనము 1.5 కప్పు రవ్వ తర్వాత మైదా పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు 1.5 కప్పు షుగర్ వేసుకున్నాం అనుకో స్వీట్ ఎక్కువ అయిపోతుంది, తినలేం కాబట్టి ఒక కప్పు అయితే షుగర్ వేసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకున్నాను. కొంచెం లేత తీగ పాకం వచ్చిన తర్వాత నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. నిమ్మరసం వేయడం వల్ల మనకి చక్కెర పాకం అనేది గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి అయితే మంచిగా నానిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు ఇది వచ్చేసి మంచిగా ఒకసారి చేత్తో ఇలా మెత్తగా రుద్దుకోయిన తర్వాత చపాతీ ఉండలాగా తీసుకొని మొత్తం చపాతీ ఎలా రుద్దుకుంటామో ఇది కూడా అలానే రుద్దుకోవాలి. కాకపోతే కొంచెం చపాతీ కన్నా ఇంకొద్దిగా పలుచాగా అయితే రుద్దుకోవాలన్నమాట. ఇలా ఉండలు అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను చపాతీ రుద్దేకైతే మైదా పిండి వాడుతున్నాను. మైదా పిండి ప్లేస్లోన మనం ఆయిల్ కూడా వేసుకొని చపాతీ అయితే రుద్దుకోవచ్చండి. ఇది వచ్చేసి మైదా అంటే చపాతీ మందంగా లేకుండా పల్చాగా ఉండేటట్టయితే రుద్దుకోవాలన్నమాట. స్వీట్ ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, కాకపోతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఏదో కొత్త రకం స్వీట్ తిన్నట్టుంది. ఇలా పల్చాగా ఉండాలి. అన్ని పూరి చపాతీలు ఇలానే తిక్కుతున్నాను, అంటే రుద్దుకుంటున్నాను. చేయడం కూడా అంత టైం ఏం తీసుకోదండి. హాఫ్ అన్ అవర్ 25 మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది అనమాట. మొత్తం చపాతీలన్నీ రుద్దిన తర్వాత చపాతీ పైన కొంచెం నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను. అలానే మనకు కొంచెం లోపల క్రిస్పీగా రావడానికి బియ్యపిండి అయితే వాడుతున్నాను. ఇక్కడ నేను కొంచెం బియ్యపిండి అయితే ఆ చపాతీ పైన వేస్తున్నాను అనమాట, పొడి బియ్యపిండి. అలానే ఇంకొక చపాతీ వేసి దీనిపైన కూడా కొద్దిగా నెయ్యి అయితే రాసుకొని కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసుకుంటున్నా మళ్ళీ.
మనం ఇట్లా చేయడం వలన మనకి చిరోటి పూరి అనేది కొంచెం అంటే లేయర్స్ లేయర్స్ లాగా వస్తుందన్నమాట. మొత్తం నేను రుద్దిన పూరీలని ఇలానే చేసుకున్నాను. తర్వాత చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా మర్చుకుంటూ రావాలి. ఒక రోల్ అనేది చేయాలన్నమాట. ఇప్పుడు మనము నిదానంగా లూజ్ లేకుండా గట్టిగా రోల్ అనేది చేస్తే మనం పర్ఫెక్ట్గా ఈ పూరి అనేది అంటే పొరల్లాగా వస్తుందన్నమాట. మొత్తం ఇలా చుట్టుకోవాలి. ఇప్పుడు చుట్టేసిన తర్వాత ఒకసారి అంతా చేత్తోన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇది లేయర్స్ లేయర్స్ లాగా వచ్చింది. దీన్ని ఒక చేత్తో ఇట్లా మధ్యలోకి ప్రెస్ చేసి ఇప్పుడు మనము చపాతీ కర్రతో కొంచెం ఇలా రుద్దుకోవాలన్నమాట. చపాతీలాగా కొంచెం అట్లా, మరీ ఎక్కువ కాకుండా మొత్తం అన్నీ ఇలా చేసుకుంటున్నాను. ఇంకెలానో దసరా పండుగ వచ్చింది కదా, ఇలా స్వీట్ చేసి పెట్టండి. పండుగ రోజు చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంక పిల్లలు హాలిడేస్ ఇంట్లోనే ఉంటారు. చేసి పెడితే 4-5 డేస్ కానీ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 4 రోజుల పాటు కానీ బయట పెట్టచ్చండి, ఏం కాకుండా ఉంటుంది. మొత్తం ఇలానే రుద్దేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా రావాలన్నమాట. అవును, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఈ చిరోటి పూరి అనేది. తర్వాత డీప్ ఫ్రై కోసం నేను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా మనం రుద్ది పెట్టుకున్న చిరోటి పూరి ఉంటుంది కదా, అదైతే నూనెలోకి వేసుకోవాలి. నూనె వేడెక్కింది. మంట అనేది కొంచెం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే పూరి అదంతకు అదే కొంచెం పైనకి ఇట్లా నూనెలో తేలుతూ పైకి రావాలి. చూసారు కదా, ఇలా అనమాట. మనమే ఫస్టే గరిటతో ఇట్లా తిప్పుకోకూడదు, కొంచెం ఆయిల్ దానిపైన వేస్తూ ఉంటే ఆ వేడికి పూరి అనేది ఉబ్బుతుందనమాట, లేయర్స్ లాగా.
ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది, పూరి కూడా మంచిగా లోపల ఉడికిపోతుంది. ఓన్లీ మైదా పిండితోనే చేసామనుకో ఇంత క్రిస్పీగా రావండి. కొంచెం చిరోటి రవ్వ వేసామనుకో క్రిస్పీగా వస్తుంది. అలానే ఇంక ఇప్పుడు పాకంలోకి అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకొన్ని ఉన్నాయన్నమాట పూరీలు, అవి కూడా వేసి మనం పాకంలోకి వేసింటాం కదా, ఒక 10 నిమిషాలు అలానే ఉంచేయాలి. అప్పుడే పాకం అంతా మంచిగా పూరీకి అనేది పడుతుంది. వీటిని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఒక 2 డేస్ కానీ ఉండులేండి, పిల్లలు తినేస్తారు. చూసారు కదా, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సో చిరోటి పూరి అయితే రెడీ అయిపోయింది. కొంతమంది కర్ణాటక స్టైల్లో అయితే ఇది బాదం మిల్క్ తయారు చేసి దాంట్లో డిప్ చేసుకొని తింటారనమాట. మేమైతే ఇంకా అవన్నీ ఏం చేసుకోలేదు, కానీ ఇలానే తినేసాం. స్వీట్ ఉంటుంది కదా, ఇంక ఇలానే తినేసాం అనమాట. టేస్ట్ కూడా బాగున్నాయి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలానే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ అందరికీ నచ్చుతుంది. ఇంటికి ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి, మంచిగా తినేసి వెళ్తారు. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye guys.